అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar YadavDeshmukh. Welcome to our YouTube channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బర్రెలక్క గురించి, సారీ సారీ గొర్రెలక్క గురించి. జనరల్గా ఎవరికైనా కూడా ఒక మనిషిని చూసినప్పుడు ఆ మనిషి మొహంలో ఒక కళ కనిపిస్తుంది. కళ అంటే జనరల్గా మీరు అనుకునే శశికళ, చంద్రకళ, శిల్పకళ ఇలాంటి కళలు కాదు. కళ అంటే ఆ మనిషి మొహంలో ఒక రకమైన అట్రాక్షన్, ఒక రకమైన ఏమంటాం అందం. సాధారణంగా ఒక స్త్రీ నిండైన వస్త్రములు ధరించినప్పుడు ఆ మనిషిలో మనకు అమ్మతనం కనిపిస్తుంది. జనరల్గా ఒక లేడీ కనిపిస్తే ఆ మొహంలో ఒక ఆడతనం కనిపిస్తుంది. తర్వాత కొంతమంది పౌరుషంగా ఉన్నప్పుడు ఆ మొహంలో మగతనం కనిపిస్తుంది. మరి కొంతమంది మొహంలో చూస్తే కొజ్జతనం కనిపిస్తుంది. ఈ అక్క ముఖం చూసినప్పుడు ఎందుకో నాకు గొర్రెతనం కనిపిస్తుంది. అంటే ఆ గొర్రెతనం అనేది చూ అట్లా అసలు ఏమంటామంటే ఊసిపడుతుంది అసలు మొహంలోకి వెళ్ళి కొట్టొచ్చినట్టు కనపడుతుంది అన్నమాట. ఆ గొర్రెతనం అక్క మొహం చూడగానే ఈజీ ఈజీగా పసిగట్టేయచ్చు. ఇప్పుడు నన్ను చూస్తే నా హావభావాలు అవి చూస్తే ఓకే పవర్ స్టార్ ఫ్యాన్ వీడు అని చెప్పి ఒకటి అర్థమైపోతుంది. అట్లే ఈ అక్కను చూసినప్పుడు ఆ గొర్రెపిల్ల అనేది ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతారు. అదేందో నాకు అర్థం కాదు అసలు. అంటే పవర్ అంతే అది. అక్క మొహంలో ఉన్న అది ఒక రకమైన అదొక కెమికల్ అన్నమాట. అర్థమై ఉంటుంది మీకు ఏ అక్క గురించి మాట్లాడుతాను అనేది. అక్క పేరు విప్లవశ్రీ అనుకుంటా. ఈ అక్క గతంలో కూడా ఒక వీడియోలో మాట్లాడింది. ఈ అక్క రీసెంట్గా చూడండి అసలు ఏం మాట్లాడుతుంది అనేది. అందుకే నేను అనింది బ్యాక్గ్రౌండ్లో మనకు మనకంటూ ఒక ఎల్ఈడి స్క్రీన్ ఉంటే ఈ అక్కల గురించి, గొర్రెక్క గురించి, గొర్రెన్న గురించి వేరే లెవెల్ మాట్లాడవచ్చు మనం వెనక స్క్రీన్ మీద వేసి. బట్ ఏం చేస్తాం, లో బడ్జెట్ లో బడ్జెట్ స్టూడియో మంది, అప్పుల పాలైన స్టూడియో ఇది. సరే, ఈ అక్క పవన్ కళ్యాణ్కు దళితులపై బాధ్యత ఉందా, పోలీసులకి పౌరులను కొట్టే హక్కు ఉన్నదా అని ఒక టైటిల్ పెట్టి పవన్ కళ్యాణ్ని ఈ వైపు వేసి ఈ అక్క ఈ వైపు నిల్చొని మాట్లాడుతుంది. వెనక బ్యాక్గ్రౌండ్లో ముగ్గురు తెనాలిలో ఎవరినైతే నడి రోడ్డు పైన అరికాళ్ళ పైన లాఠీతోటి పనిష్మెంట్ ఇచ్చిండో ఆ సిఐ గారు ఉన్నారన్నమాట బ్యాక్గ్రౌండ్లో. దాని గురించి అంశం కాదక్క. ఇప్పుడు జనరల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరక్క? సిబిఎన్ గారు. పోనీ పోలీస్ డిపార్ట్మెంటు వీళ్ళంతా ఎవరి చేతిలో ఉంటారక్క? హోమ్ మినిస్టర్ గారి చేతిలో ఉంటారు. మరి ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ ఎవరక్క? వంగలపూడి అనిత గారు.
దళితుల గురించి, వారి పౌర హక్కుల గురించి నువ్వు మాట్లాడేటప్పుడు మరి హోమ్ మినిస్టర్ గారినో లేకపోతే ముఖ్యమంత్రి గారినో మెన్షన్ చేస్తూ వీడియో చేయాలి. కానీ వ్యూస్ వస్తాయి కదా, మనకు ఫేమస్ అవుతాం కదా, మనం PawanKalyan గారి గురించి మాట్లాడితే చాలా ఆటోమేటిక్గా మన వీడియో జనాల్లోకి వెళ్ళిపోతుంది. గుడ్ ఆర్ బ్యాడ్, ఒక వ్యక్తి ఎవరైతే ఫేమ్లో ఉంటారో, ఎవరైతే ఒక వ్యక్తి పైన ఒక మంచి మనిషి పైన టార్గెట్ చేస్తే ఇటు PawanKalyan అభిమానులు ఏకిపారేయడానికి వీడియో చూస్తారు, అటు పడి పడని వైసీపీ వాళ్ళు కూడా నిన్ను లేపడానికి ట్రై చేస్తారని చెప్పి ఏం స్కెచ్ చేస్తారక్క నువ్వు మీ గొర్రె అన్న ఇద్దరు. మీరు మాత్రం మామూలు స్ట్రాటజీ కాదక్క ఏదేమైనా కానీ. అక్క మాట్లాడుతా అంటే అక్క మొహం చూస్తే అబ్బా అది మామూలు కాదక్క. ఆ కళ, ఆ కళే కళ, గొర్రెలక్క కళ. గొర్రెలు కూడా మొత్తుకుంటాను బయట, గొర్రెలు వచ్చే టైం అయింది.
దళిత వ్యక్తుల్ని ఒక కానిస్టేబుల్ రోడ్డు మీద చితక్కొట్టుడు కొడతాడు, దారుణంగా కాళ్ళ పాదాల మీద లాఠీ చార్జ్ చేస్తాడు. ఆ యువకులు చేసినటువంటి నేరం ఏంటి అంటే గంజాయిని అమ్ముతున్నారు అనేటటువంటి నేరంతో వచ్చినటువంటి కేసు అది. అయితే ఈ ఘటన చూసిన తర్వాత కొన్ని ప్రశ్నలు వస్తా ఉన్నాయి.
ఇది మనం ఎలా అంటే స్క్రీన్ పైన వేసి చూపెడితే చాలా బాగుండేది, బట్ ఏం చేస్తాం. అయితే అక్క అక్క గొర్రెక్క అక్కడ కొట్టింది గంజాయి పైన వచ్చిన కేసుల విషయంలో కాదక్క, చిరంజీవి అనే ఒక కానిస్టేబుల్ పైన ఈ ఎవరెవరు నవీను, జాన్ విక్టరు, కరీముల్లా, అట్లనే రాకేష్, ఈ నలుగురు వ్యక్తులు అతన్ని అడ్డగించి అతని విధులకు ఆటంకం కలిగించి అతని పైన మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేసిల్లని చిరంజీవి గారు కానిస్టేబుల్ అయిన వ్యక్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సిఐ గారు కొట్టింది కానిస్టేబుల్ కాదక్క, సిఐ కొట్టారు. సిఐ పేరు రాములు నాయక్. ఆయన ఈయన ముగ్గురిని దొరకబట్టి నడి రోడ్డు పైన ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ప్రశ్నలు వస్తా ఉన్నాయి.
చెప్పు.
భారతదేశం రాజ్యాంగబద్ధమైంది కదా, భారతదేశం ప్రజాస్వామ్యమైంది కదా, భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ కూడా ఉన్నది కదా, ఆంధ్రప్రదేశ్ కూడా భారత రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాల్సి ఉంటది కదా.
అవునవును
ప్రతి మనిషికి సమాన హక్కులు ఈ రాజ్యాంగం ఇచ్చినప్పుడు ఆ ముగ్గురు యువకులకు కూడా హక్కులు ఉన్నాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి.
అంటే ఇక్కడ వాళ్ళు చేసినటువంటి తప్పులు నేను సమర్థిస్తలేను, వాళ్ళకి శిక్ష వేయొద్దని కాదు, కానీ ఒక పోలీసు యొక్క డ్యూటీ ఏముంటది అనేటటువంటి ప్రశ్న ఇక్కడ మనం వేసుకోవాలి.
ఓకే, అవును, వేసుకోవాలి వేసుకోవాలి.
అక్కడ దళిత యువకులనే కాదు, అగ్రవర్ణ యువకులు ఉన్నప్పటికీ కూడా ఎవరు ఉన్నా కూడా అక్కడ మనిషి ఉన్నాడు అనేటటువంటిది మనం పరిగణలోకి తీసుకున్న తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే, ఒకరు తప్పు చేస్తున్నారు అన్నప్పుడు ఆ తప్పు చేస్తున్నటువంటి వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి వాళ్ళని కోర్టుకు తీసుకెళ్లి వాళ్ళు ఏం తప్పు చేశారు, వాళ్ళు చేసినటువంటి తప్పులు నిజం ఎంత, వాళ్ళకి ఏ శిక్ష పడాలి అని చెప్పేసి రాజ్యాంగం లేదంటే చట్టాలు చెప్తున్నాయో దాని ప్రకారంగా వాళ్ళని శిక్షించడం అనేది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి దేశంలో జరగవలసిన అంశం.
స్పీచ్ బాగా ఇస్తున్నావు అక్క, నాన్ స్టాప్గా కట్టలు లేకుండా మాట్లాడుతున్నావు అక్క.
కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఒక పోలీసుకి నిందితులను కొట్టేటటువంటి హక్కును ఏ రాజ్యాంగం ఇచ్చింది? నాకు తెలిసి భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం అయితే పబ్లిక్ గా ఒక మనిషిని వాళ్ళే స్వేచ్ఛ తీసుకొని కొట్టేటటువంటి అధికారం ఇవ్వలేదు. ఎందుకంటే మనకు ఒక వ్యక్తిని శిక్షించాలంటే దానికి సంబంధించిన శిక్షా స్మృతులు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయి.
ఇవ్వలేదు.
మరి ఈ నేపథ్యంలో అంత ధైర్యంగా దళితులు కాబట్టి కొడుతున్నారు అనే విషయాన్ని కనీసం బ్రెయిన్ ఉన్న వాళ్ళైనా అర్థం చేసుకోవాల్సి ఉంటది ఇక్కడ.
అట్లా కాదక్క. ఇప్పుడు శిక్ష స్మృతులు ఉన్నాయి, తర్వాత ఐపీసీ సెక్షన్లు ఉన్నాయి, తర్వాత పోలీస్ వ్యవస్థ ఉన్నది, కోర్టు ఉన్నది. ఆ తప్పుని ప్రూవ్ చేయాలి, రిమాండ్కు పంపించాలి, లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. వాళ్ళ మీద ఇల్లీగల్గా I mean man handling పోలీసులు చేయడానికి వీలు లేదనేది నీ పాయింట్ కదక్క. ఇప్పుడు అవతలోడు అక్క, అవతలోడు జనరల్గా మన పైన బూతులు తిట్టో దురుసుగా ప్రవర్తించినప్పుడు మనం కంప్లైంట్ ఇచ్చి లీగల్గా ప్రొసీడ్ అయ్యి కోర్టు హియరింగ్స్ తర్వాత జడ్జిమెంటు ఇదంతా ఎదురు చూడొచ్చు అక్క. కానీ అవతలోడు డైరెక్టు ఇంత గుట్కాలు గుట్కాలు కూడా కాదు, ఇంత గంజాయి నోట్లో పోసుకొని చేతిలో తల్వారు పట్టుకొని వచ్చి నిన్ను పొడవడానికి వచ్చేసింది అక్క డైరెక్ట్. ఎవరి దాకా ఎందుకు, నీతోటే మాట్లాడతాను డైరెక్ట్ గొర్రెక్క. ఇప్పుడు నీ దగ్గరికే డైరెక్ట్ పీక మీద కత్తి పెట్టిండక్క. కత్తి పెట్టి నీ పీక కొయ్యాలనా లేకపోతే నీ అంతట నువ్వే కోసుకొని సస్తావా అని ఒక రెండు ఆప్షన్లు ఇచ్చిండక్క. ఒక గంజాయి తాగినోడు, ఇదే నీ సోదరులే ఇప్పుడు ఎవరైతే నువ్వు అంటానో నవీన్ అయితేనేమి, జాన్ విక్టర్ అయితేనేమి, కరీముల్ అయితేనేమి, రాకేష్ అనే అబ్బాయి అయితేనేమి, ఈ నలుగురు సిఐ గారు ఎవరైనా అయితే రోడ్డు పైన పనిష్ చేసిల్లో ఆ నలుగురే వచ్చి నాలుగు వైపులా నీ పీక పైన కత్తులు పెట్టి నిన్ను ఎవరు చంపాలా మా నలుగురిలో, మేము చంపాలనా నీకు నువ్వే పీక కోసుకుంటావా అక్క అనే క్వశ్చన్ అడిగినప్పుడు నువ్వు తిరిగి వాళ్ళ పైన దాడి చేస్తావా లేదా నేను పోలీసులకు కంప్లైంట్ చేస్తా, నా పీక కోసినా కూడా ఆ కోసిన పీకని మళ్ళీ అతుకుపెట్టుకుంటా గాడ్కి చెప్పేసి అని చెప్పి ఆ తలకాయని కింద పడేసిన తర్వాత ఆ తలకాయని మళ్ళీ అతుకు పెట్టుకొని పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ రాసి మీ మీ నలుగురిని రిమాండ్కు పంపించి ఆ తర్వాత జడ్జిమెంట్ వచ్చిన తర్వాత నలుగురిని ఉరిదీయాలా లేకపోతే జీవిత ఖైదేయాలా లేకపోతే రెండేళ్ళు జైల్లో పెట్టి బెయిల్ ఇయ్యాలా అన్న దాని గురించి ఎదురు చూస్తావా, లేకపోతే ఆన్ the స్పాట్లో నీ పీక కొయ్యక ముందే నువ్వే వాళ్ళపైన అటాక్ చేసి అక్కడి నుంచి పారిపోయి వస్తావా? సింపుల్ క్వశ్చన్ అక్క, ఎక్కువ లాగొద్దు, ఎక్కువ లాగ్ కూడా మా వాళ్ళు చూసేంత ఓపిక లేదు మా జనాలకి. ఇప్పుడు ఒక నలుగురు నీ పైన పీక మీద కత్తి పెట్టారక్క, అప్పుడు నువ్వేం చేస్తావు అక్క? తిరిగి వాళ్ళని కొయ్యనన్నా పోతావు లేదా నువ్వు సావనన్నా చేస్తావు, రెండే ఆప్షన్లు ఉన్నాయి. నువ్వేం చేస్తావు అప్పుడు? నీకే బతకాలన్న ఆశ ఉన్నప్పుడు తిరిగి వాళ్ళపైన దాడి చేసి పారిపోయి వచ్చేస్తావు.
ఒక సామాన్యురాలివైన నీకే తిరిగి దాడి చేయాలనిపించినప్పుడు, నీ ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం నువ్వు తిరిగి అటాక్ చేసినప్పుడు, ఇక్కడ ఆ నలుగురు అడ్డగించింది నీలాగా నాలాగా ముక్కుమొహం తెలవని ఒక యూట్యూబర్ని కాదక్క. అక్కడున్న కానిస్టేబుల్, ఒక పోలీస్ ఆఫీసర్, ఒక రక్షక భటుడు. ఆ స్టేషన్ పరిధిలో ప్రజలంతా కాస్తో కూస్తో ప్రశాంతంగా ముద్ద తింటారంటే దానికి కారణం ఆ పోలీస్ స్టేషన్లో పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తి. వాళ్ళు ఏ చట్టరీత్యా లేకపోతే చట్టానికి అతీతంగా ఏ పొరపాట్లు జరిగినా అడ్డగించే వాళ్ళనే దారిన పోయే ఒక నలుగురు గంజాయి తాగిన వ్యక్తులు అడ్డగించి అతన్ని కొడతామని చంపుతామని బెదిరించినప్పుడు రోడ్డు పైన లాఠీ పెట్టి నూకకుండా ఇంకా కాళ్ళపైన కొట్టిల్లని సంతోషించేది పోయి ఎట్లా కొడతారు నలుగురిని మా దళితులను అని చెప్పి మాట్లాడుతున్నావు. సిగ్గుంది అక్క నీకేమన్నా? ఏం పుట్టుక పుట్టినావు అక్క నువ్వు? పోలీస్ ఆఫీసర్ని ఆపేంత బలుపై లంచోడుకులకి? ఏ నిన్న ఆపిరా నన్ను ఆపిరా? మనలాంటి సామాన్యులను ఆపినా కూడా మనం ఉపేక్షించాం. ఎవర్రా మీరు నన్ను ఆపడానికి, దొంగ నా కొడకల్లారని చెప్పి తిరిగి అటాక్ చేస్తాం. అలాంటిది ఒక పోలీస్ ఆఫీసర్ని ఆపినప్పుడు తిరిగి అటాక్ చేయొద్దా? నడి రోడ్డు మీద సీసా పెట్టి కుచ్చి తీయాల కింద నుంచి నా కొడుకులకి. ఆ కొడుకులకి నీ సపోర్ట్, నీ మద్దతు అనే లాఠీతోటి కొట్టొద్దు. నేనైతే గొంతులో దించేటం లా డిఫ ఆ దేనికైనా కౌంటర్ చేయడానికైనా సపోర్ట్ చేయడానికైనా ప్రభుత్వాన్ని వ్యతిరేకించడానికైనా ఒక పరిధి ఉంటుంది, ఒక లైన్ ఉంటుంది, కొన్ని లిమిట్స్ ఉంటాయి. అయిన దానికి కాని దానికి పద్దానికి నోరేసుకొని వస్తే ఎవ్వడు చూస్తా కూసుడక్క. ఆడదాని పోయి బతికిపోయినావు, మొగోడైతే ఇంకేరేలా ఉండేది ఇప్పుడు నా మాటలు నా తీరంతా. వాళ్ళకి నీ సపోర్ట్ ఏంది? అలేమన్నా చిన్న చితక ఇంట్లో ఏదో వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టో, లేకపోతే గెట్ల పక్కన పంచాయతో, లేకపోతే ల్యాండ్ల పక్కన పంచాయతో, లేకపోతే అదేదో ఫైనాన్షియల్ ప్రాబ్లమో కాదది, సివిల్ కేసు కాదు అవి. ఒక కానిస్టేబుల్ని ఆపిల్లంటే అస్ వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో అర్థం చేసుకోసారి.
ఆ నా కొలుకునే ఆడ అక్కడికక్కడే వాతలు వచ్చేటట్టు ఆన్నే చేసుంటే అయిపోయేది, ఇంకా అసలు బయటికి రాకుండా. ఇది వీడియో తీసి అది భయపెడదామని ఆ ప్రకారంగా ఇంకెవ్వరు చేయొద్దు, పబ్లిక్లో ఇట్లా పనిష్ చేస్తే అవమానంతో కొడుకులు ఇంకోసారి ఇలాంటి దిక్కుమాలిన పనులు చేయరు, ఏ పోలీస్ ఆఫీసర్ జోలికి ఎవడు అంత ఈజీగా వెళ్ళాడు అని చెప్పి భయం ఉంటుందని చెప్పి ఆ సిఐ గారు అట్లా చేసిళ్ళు. తల తోక లేకుండా మాట్లాడకు, ఈశ్వరుడు నోరిచ్చిండు కదా అని చెప్పి పద్దానికి PawanKalyan టార్గెట్ చేస్తా అంటే పద్ధతి కాదక్క అది. తినేది అన్నం, అన్నం తిన్నట్టుగానే మాట్లాడు, గడ్డి తిన్నట్టు మాట్లాడకక్క.
కొట్టి కొడుతున్నారు అనే విషయాన్ని కనీసం బ్రెయిన్ ఉన్న వాళ్ళైనా అర్థం చేసుకోవాల్సి ఉంటది ఇక్కడ. అంటే ఒకరు అన్నారు డబ్బున్న వాళ్ళు లేదంటే పెద్ద కులం వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్ గా నేరాలు చేస్తారో దళితులు కానీ ఎవరైతే తక్కువ కులం వాళ్ళు ఉన్నారో వాళ్ళు అంత కాన్ఫిడెంట్ గా నేరాలు చేయలేరు. ఈవెన్ if వాళ్ళు నేరాలకి కమిట్ అయినా కూడా వాళ్ళని సమాజం కానీ పోలీసు వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ ట్రీట్ చేసేటటువంటి విధానంలో ఒక డిఫరెన్స్ అనేది మనకు కనిపిస్తది అని చెప్పేసి రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి సినిమా ట్వంటీ త్రీ కూడా
ఇది నేను ఒక దళిత వర్గాన్ని కామెంట్ చేయడానికి కాదు, కానీ జనరల్గా ఏ పోలీస్ స్టేషన్ పరిధి అయినా తీసుకోండి, ఆ పోలీస్ స్టేషన్లో ఏ వర్గం ఏ దళితులపైన ఎక్కువ కేసులు ఉంటాయా, మీరు పోనీ ఇంకో వాళ్ళపైన ఎక్కువ కేసులు ఉంటాయి, ఇంకెవరిపైన ఎక్కువ కేసులు ఉంటాయో చూడండి ఒకసారి. క్రిమినల్ రేటు ఎవరి దాంట్లో ఎక్కువ ఉంది, దీన్ని కాంట్రవర్సీ చేయకండి దయచేసి, నేను ఉన్న మాటే మాట్లాడుతాను. అట్లని చెప్పి దళితులంతా మంచోళ్ళు కాదని నేను అంటలేదు, ఎందుకంటే నా సోదరు నా నా బెస్ట్ నా బ్లడ్ ఫ్రెండ్స్ నాకు ఉన్నారు ఇక్కడ మా ఊళ్ళో. నేను వాళ్ళతోటి తిని పెరిగి ఇప్పటికీ వాళ్ళతోటే నేను స్నేహం చేస్తాను. కాకపోతే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్లో ఒకసారి తీయండి, ఏ పోలీస్ స్టేషన్ పరిధికైనా పోయి ఎవరు ఎక్కువ ఉంటే చూడండి మీరే.
ట్వంటీ త్రీ కూడా ఇదే అంశాన్ని లేవనెత్తి ఒకే రకమైనటువంటి లేదంటే ఒకే తీవ్రత కలిగినటువంటి నేరాన్ని ఇద్దరు వివిధ శ్రేణుల్లోని వ్యక్తులు లేదా వివిధ వర్ణాల్లోని వ్యక్తులు చేసినప్పుడు ఈ చట్టం కానీ పోలీసు వ్యవస్థ కానీ రాజకీయ ప్రపంచం కానీ వాళ్ళని ఏ రకంగా శిక్షిస్తుంది, వాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తుంది అనేటటువంటి డిఫరెన్షియేషన్ ని ట్వంటీ త్రీ సినిమాలో వాళ్ళు కరెక్ట్ గా చూపించగలిగారు. దాని సినిమాలాగా చూసినటువంటి ఈ ఏదైతే కాన్సెప్ట్ ఉందో దీన్ని నిజ జీవితంలోకి తెచ్చి గుంటూరు ఐదానగర్ లో జరిగినటువంటి ఘటన అనేది నిదర్శనంగా నిలబడుతుంది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ పోలీసుకి ఆ వ్యక్తుల్ని కొట్టేటటువంటి
ట్వంటీ త్రీ సినిమా నేను చూడలే. ట్వంటీ త్రీ ఏం సినిమా అది?
అధికారం ఎవరిచ్చిర్రు? మరి ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు ఇచ్చిండా, డీసీఎం అయినటువంటి PawanKalyan ఇచ్చిండా? PawanKalyan కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆ రోజు పదవిలోకి వచ్చే ముందు లేదంటే ఎన్నికల కంటే ముందు చేసినటువంటి ప్రచారార్భాటాల్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళ పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలకు మంచిగా వాళ్ళు గౌరవిస్తారు, శాంతి కోసము భద్రత కోసము వాళ్ళు కట్టుబడి ఉంటాము అని చెప్పేసి నానా మాటలు మాట్లాడినారు. శాంతి భద్రత
శాంతి భద్రతల్ని కాపాడడం అంటే క్రిమినల్స్ని తీసుకొచ్చి మేత పెట్టడం కాదా గొర్రెపిల్ల.
తప్పు చేసిన ప్రతి నా కొడుకుని పద్ధతిగా తీసుకొచ్చి జైల్లో కూర్చోబెట్టి బువ్వబెట్టుడు కాదే. శాంతి భద్రతల్ని కాపాడడం అంటే ఒకసారి ఒక తప్పు చేసిన నా కొడుకుని అక్కడ నిలబెట్టి పనిష్ చేసి మళ్ళీ అలాంటి తప్పులు జరగకుండా చూడడం, దానికి శాశ్వత పరిష్కారం తీసుకురావడం. తప్పు చేసిన ప్రతి ఒక్కరిని కనపడకుండా ముసుగేసి లోపల తీసుకుపోయి భోగభాగ్యాలు అనుభవించేలాగా మంచిగా మూడు పూట్ల తిండి పెట్టి రిమాండ్కు పంపమంటావా? ఒకవేళ ఇల్లు కూడా చెప్పిన కదా నేను, అన్నదమ్ముల పంచేదో, గెట్ల పంచేదో, తల్లిదండ్రుల పంచేదో, లేకపోతే పాలోల పంచాయతీలో, ఊళ్ళో పంచాయతీలో, పొలం గట్ల దగ్గర పంచాయతీలో అయితే ఆ విధంగానే ట్రీట్ చేసేటోళ్ళు. కానీ వీళ్ళు అటాక్ చేయబోయేది ఎవరిపైన? పోలీసుల పైన. అసలు ఎవరికైనా కష్టం వచ్చింది అని బిలి అంటే ఎవరికైనా అన్యాయం జరిగినా లేకపోతే ఏదైనా దాడి జరుగుతుందన్నా కొంత భయం వేసినా కూడా మనం టక్కున గుర్తొచ్చేది ఏంటిది మనకి? పోలీస్ స్టేషన్, పోలీస్ ఆఫీసర్లు. మనకు భయం వేసింది, మనల్ని ఎవడన్నా కొట్టడానికి వచ్చినా, ఎవడన్నా తిట్టడానికి వచ్చినా కూడా, మనల్ని మనకి ఏదైనా అన్యాయం జరిగినా కూడా మనం ఫస్ట్ అప్రోచ్ అయ్యేది పోలీస్ స్టేషన్ని. పోలీస్ స్టేషన్ ఒక దేవాలయం, అక్కడికి వెళ్తే దేవుడు ఉండడు, పోలీసులు ఉంటారు, వాళ్ళు న్యాయం చేస్తారన్న నమ్మకం. అలాంటి పోలీస్ స్టేషన్, అలాంటి పోలీస్ ఆఫీసర్ల పైన ఓ నలుగురు దొంగనా కొడుకులు వచ్చి గంజాయి మింగి కానిస్టేబుల్ని బెదిరిస్తూ ఉంటే, ఆ బెదిరించింది మా దళితులు, మా వాళ్ళ పైన ఎట్లా లాఠీ చార్జ్ చేస్తారు మీరు, నడి రోడ్డు పైన కాళ్ళ మీద ఎట్లా కొడతారు, శాంతి భద్రతల్ని మీరు కాపాడడానికి వచ్చిల్లా, వాటికి విఘాతం కలిగించడానికి వచ్చిల్లా అని మాట్లాడుతావు. అసలు ఆడదానివైనావు, నిజంగా ఆడదానివై బతికిపోయినావు, ఆడదానిగా పుట్టి బతికినావు. నీలాంటి గాలి మాటలు గాలి మాటలు మాట్లాడే ఆడోళ్ళు నిజంగా ఆడజాతికి సిగ్గుచేటక్క. నిన్ను అక్క అని పిలవాలన్నా నాకు అవమానకరంగా ఉంది. తప్పు చేస్తాను, నిజంగా చాలా తప్పు చేస్తాను. మంచి మంచి పాయింట్స్ ఏమైనా ఉంటే మాట్లాడు, వాల్యుయబుల్ పాయింట్స్ మాట్లాడు. అమ్మాయిలకు అన్యాయం జరిగినప్పుడు మాట్లాడు. ఇంకా PawanKalyan పైన వేరే రకంగా ఏమైనా టార్గెట్ రీచ్ కావాలంటే వేరే రకంగా టార్గెట్ చేసుకో. అంతేగాని అయిందని కాందానికి వచ్చి ఏలు పెట్టి దాన్ని వెడల్పు చేసుకోకక్క. దయచేసి చెప్తాను, నీ మంచిగా చెప్తాను, అర్థం చేసుకో. చాలా పద్ధతిగా మాట్లాడినా, ఇంతకు మించి నా వల్ల కాదు. ఇంకెక్కువ వీడియో ఇంకెక్కువ ప్లే చేసినా కూడా నాకు కంట్రోల్ తప్పేలా ఉన్నా. Thank you. జై హింద్.